H K six టీవీకి స్వాగతం. Breaking news.
సోదరులారా, స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి. సిపిఎం పార్టీ బల్మూరు మండలంలోని అనంతవరం, బల్మూరు, కొండనావిల స్థానాలలో ఎంపీటీసీ స్థానాలలో పోటీ చేస్తుంది. సర్పంచ్, వార్డు మెంబర్ స్థానాలలో కూడా సిపిఎం పార్టీ పోటీ చేసేదానికి ప్రణాళిక ఏర్పాటు చేస్తుంది. ఈ ఎన్నికల్లో ప్రధానంగా బీజేపీ పార్టీని ఓడించాలి. ఎందుకంటే ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీల తరఫున బీజేపీ పార్టీ రిజర్వేషన్ల కోసం మాట్లాడకుండా, రిజర్వేషన్లు ఈ ప్రభుత్వం పెట్టినటువంటి రిజర్వేషన్ యొక్క బిల్లును కూడా బీజేపీ పార్టీ పెట్టింది. కాబట్టి బీసీలకు వ్యతిరేకంగా ఈరోజు బీజేపీ పార్టీ ఉన్నది. ఈ ఎన్నికల్లో తప్పకుండా బీజేపీ పార్టీని ఓడించాలి. స్థానికంగా పోరాటం చేస్తున్నటువంటి సిపిఎం పార్టీని ఈ ఎన్నికల్లో గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం.